హాయ్ హలో, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను పావు బాజీ మసాలా చేస్తున్నాను. ఎంతో ఈజీగా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీంట్లోకి నేను ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని నూనె వేసుకొని అందులో మగ్గపెట్టుకుంటున్నాను. ఉల్లిపాయలు ఇలా మగ్గిన తర్వాత దీంట్లో చిన్న చిన్న కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ఆ ముక్కలు కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత నేను ఆల్రెడీ బఠానీ ఉడకబెట్టి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. బంగాళదుంప ఒక 2 బంగాళదుంపలు ఉడకబెట్టి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక టమాటా కట్ చేసి ఇందులో వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇంకో కొంచెం కొత్తిమీర మీకు చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కూడా నేను ఇందులో వేసేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. బయట నీకన్నా ఇంట్లో మనం చేసుకున్నది చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇలా పిల్లలకి వెరైటీగా ట్రై చేసి పెడితే ఇష్టంగా కూడా తింటారు. మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఇదంతా కూడా బాగా మిక్స్ కలపాలి బాగానే. ఇంకా మీకు చూపించాను కదా, ఈ విధంగా అయిపోయింది. దీంట్లో కొంచెం నేను గరం మసాలా పేస్ట్ వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. అంటే పావు బాజీ మసాలా అమ్ముతారు, నా దగ్గర అది లేనిమా నేను ఓన్లీ గరం మసాలా పేస్ట్ వేసుకున్నాను. కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను నేను దీంట్లోకి. ఇవన్నీ కూడా మన పప్పు ఇలాగ మెదుపుకుంటాం కదా, అలాంటి దాంతో నేను అంతా కూడా బాగా మెత్తగా మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగానే మొత్తం అంతా కూడా బాగా మెదుపుకోవాలి. ఆ బంగాళదుంప మొత్తం అన్నీ కూడా అవన్నీ బాగా కలిసేదాకా ఇంకా ఈ విధంగా మెదుపుకుంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం నేను మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగానే కొంచెం వాటర్ కూడా పోసుకుంటాను నేను. ఈ కొంచెం ఆల్రెడీ అన్నీ ఉడికిపోయిన వల్ల ఎక్కువ అవసరం ఉండదు, కొంచెమే వేసుకున్నాను నేను. అది పక్కన ఉడుకుతుంది కదా, దీంట్లో ఈ లోపల నేను కొంచెం నెయ్యి, కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం సాల్టు ఇవన్నీ మూడు కూడా వేసుకొని ఈ పెనానికి బాగా స్ప్రెడ్ చేస్తాను. మీకు చూపిస్తున్నాను కదా ఈ విధంగానే. అంటే నేను పావులు బ్రెడ్ కాల్చడానికి దీని మీద ఈ విధంగానే మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకొని ఇంకా నేను మధ్యలో కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ బ్రెడ్లో దీని మీద కాల్చుకుంటాను నేను. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. చాలా ఎప్పుడు చేస్తూ ఉంటాను. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారని మీకు చేసి చూపిద్దామని ఈరోజు నేను ట్రై చేశాను. ఇది చాలా బాగుంటుంది. ఈ విధంగానే మొత్తం అన్నీ కూడా కొంచెం గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. అవి నేను తీసి కూడా పక్కన పెట్టుకుంటాను. ఇవన్నీ కూడా మీకు చూపించిన విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలు అన్ని ఫ్రూట్స్ అందులో ఎక్కువ కూరగాయలు అన్నీ వేసుకొని వండుకున్నాం కదా, బాగుంటుంది. పచ్చి బఠానీ లేక నేను ఎండు బఠానీ నానబెట్టి అదే కొంచెం మెత్తగా ఉడకబెట్టి మెత్తగా కలుపుకున్నాను నేను. పచ్చి బఠానీ ఉంటే పచ్చి బఠానీ వేసుకొని వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. బయట మనం కొనుక్కుని అని ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇంకా ఈ విధంగానే ఇవన్నీ కూడా అయిపోయింది కదా, నేను తీసేసి పక్కన ప్లేట్లో పెట్టుకుంటాను, మీకు చూపిస్తాను ఈ విధంగానే.
ఇంకో దీంట్లోకి నేను ముందుగానే కొంచెం ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ కూడా నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకో ఈ విధంగానే ఇంకో ఇవన్నీ కూడా చూసారు, మీకు చూపించాను కూడా. ఎంత అందంగా, ఎంత టేస్టీగా, ఎంత చూడటంతేనే చాలా తినేయాలనిపించేస్తుంది. మా అమ్మాయి అయినా అడిగిందని ఇలా నేను డిఫరెంట్గా ఉంటుందని తనకి ఇలా నేను స్టఫ్ చేసి పెడుతున్నాను. ముందు బ్రెడ్ మీద నేను కొంచెం మసాలా పెట్టుకొని దాని మీద ఒక టమాటా, కొంచెం ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం క్యారెట్, కొంచెం నిమ్మకాయ అన్ని పిండుకొని దానిపైన మళ్ళీ ఇంకో బ్రెడ్ ఇలా పెడతాను. చాలా బాగుంటుంది. ఇలా మా అమ్మాయి అయితే చాలా ఇష్టంగా తింటుంది, చాలా బాగుంటుంది. మా అమ్మాయికి మా అబ్బాయికి కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఈ విధంగానే మొత్తం అన్ని కూడా ఒకసారి మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్.